హాయ్ అండి అందరికీ, welcome to my channel Shining Shamili. ఈ మధ్య పూజా వ్లాగ్స్ పెట్టడం అస్సలు వీలవట్లేదండి. ఫంక్షన్స్లు, పెళ్ళిళ్ళు, మనకి ఆడవాళ్ళకు వచ్చే అడ్డంకులు ఇవన్నీ ఒకసారి వచ్చేసాయి నాకైతే. అందుకే ఈ రెండు వారాల తర్వాత ఈ శుక్రవారం అయితే పూజా వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈరోజు శుక్రవారం మరియు అమావాస్య కదండి. ఈ వీడియోలో అయితే మీకు అమావాస్య రోజు ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు, అలాగే అమావాస్య రోజు పాటించవలసిన నియమాలు ఏంటి, చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా చెప్పేస్తాను. So don't skip the video. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ చూడడం మీరు ఇదే మొదటిసారి అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు మాఘ అమావాస్య అండి. మాఘమాసంలో వచ్చేటటువంటి అమావాస్యని మాఘ అమావాస్య అంటారు. అంటే ఈ వీడియో నేను కొంచెం లేటుగా అప్లోడ్ చేస్తున్నాను కదా, ఈ ఒక్క మాఘ అమావాస్యకే కాకుండా ఏ అమావాస్యకైనా సరే నేను చెప్పే ఈ నియమాలు పరిహారాలు అయితే చేయవచ్చు అనమాట. అందుకే ఈ వీడియోని అయితే మీరు సేవ్ చేసి పెట్టుకోండి. అలాగే అమావాస్య రోజు పూజా మందిరాన్ని ఎందుకు శుభ్రం చేయాలి అనేది ఆల్రెడీ నేను మన ఛానల్లో ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను. ఎవరైనా ఇంకా చూడకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను ఆ వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. శుక్రవారం వచ్చింది కదా అమావాస్యని ముందు రోజు అయితే క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఆ వివరాలన్నీ కూడా ఆ వీడియోలో అయితే పూర్తిగా ఉంటాయి. సో ఇప్పుడు అసలు విషయానికైతే వచ్చేద్దాం. శివరాత్రి తర్వాత వచ్చేటటువంటి ఈ అమావాస్య చాలా శక్తివంతమైందండి. అందువల్ల ఈరోజు కొన్ని పరిహారాలు చేయడం వల్ల అయితే మనకు అంత మంచి జరుగుతుంది. అలాగే శుక్రవారంతో కూడిన అమావాస్య కూడా చాలా అరుదుగా వస్తుంది, చాలా శక్తివంతమైనదనమాట. ఈ శుక్రవారంతో కూడిన అమావాస్య కాదు, అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది. ఆ రోజు చేయవలసిన పరిహారాల గురించి అయితే మీకు ఇప్పుడు చెప్పేస్తాను. ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం ద్వారా మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ముందుగా ఆడవాళ్ళు అయితే ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి, తలస్నానం చేసేటటువంటి నీళ్ళలో కొద్దిగా రాళ్ళ ఉప్పు అయితే వేసుకుని స్నానం చేయడం ద్వారా మనకున్నటువంటి దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయండి. అలాగే ఇల్లంతా కూడా శుభ్రం చేసేటటువంటి నీళ్ళలో కొద్దిగా రాళ్ళ ఉప్పు అలాగే పచ్చకర్పూరం కూడా వేసి ఇల్లంతా శుభ్రం చేయడం ద్వారా ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి అంతా బాగుంటుంది, పాజిటివ్ వైబ్స్ అయితే కలుగుతాయి అన్నమాట. అలాగే ఇల్లంతా శుభ్రం చేసుకుని గడపలకి ఈరోజు ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. అలాగే ఈరోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఆవు నెయ్యితో అయితే దీపారాధన చేసి ఎర్ర గులాబీలతో పూజ చేయడం ద్వారా ఆ మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది. అలాగే అమ్మవారికి నైవేద్యం కింద ఆవు పాలతో చేసినటువంటి క్షీరాన్నాన్ని, అదే పరమాన్నాన్ని నివేదన చేయాలి. అలాగే ఈరోజు తులసి మొక్క దగ్గర ఆవు నెయ్యితో అయితే దీపాన్ని వెలిగించి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేసి తులసి మొక్కను ఒకసారి ముట్టుకొని మనస్ఫూర్తిగా ఆ అమ్మకు దై దండం పెట్టుకున్నట్లయితే ఈ శ్రీ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంటుందన్నమాట.
అలాగే మనలో చాలామంది నరదిష్టి సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా, చాలా అనారోగ్య సమస్యలతో అయితే బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పేటటువంటి పరిహారాలు అయితే ఈ అమావాస్య రోజు చేసినట్లయితే ఈ నరదిష్టి అనారోగ్య సమస్యలు అన్నీ అయితే తొలగించుకోవచ్చు. ఈ అమావాస్య రోజు ఇంటి గుమ్మం ముందు బూడిద గుమ్మడికాయని కట్టినట్లయితే మన ఇంటి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా నరదిష్టి అంతా పోతుందండి. అలాగే బూడిద గుమ్మడికాయ కట్టడం వీలు లేని వాళ్ళు ఒక ఎర్రటి వస్త్రంలో కొద్దిగా రాళ్ళ ఉప్పును తీసుకుని దాన్ని మూట కింద కట్టి అది కూడా ఇంటి గుమ్మం ముందైతే కట్టవచ్చండి. అలా కూడా మంచి జరుగుతుంది. అలాగే ఈరోజు రాత్రి పది గంటల లోపులో బూడిద గుమ్మడికాయతో ఇంటికి దిష్టి తీసినట్లయితే ఇంటి ఇంటికి ఉన్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయండి. అదేవిధంగా పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి విడిగా ఈ అమావాస్య రోజు రాత్రి పది గంటల లోపులో ఒక కొబ్బరికాయ కానీ లేదా ఒక నిమ్మకాయని కానీ తీసుకుని పిల్లలను తూర్పుకు నిలబడమని వారి పైనుంచి కిందకి మూడు సార్లు యాంటీ క్లాక్ వైజో క్లాక్ వైజ్లో అంటే అటు ఇటు కూడా మూడు సార్లు కొబ్బరికాయని లేదా నిమ్మకాయ ఏదైనా సరే తీసుకుని దిష్టి తీసి పాడేయాలి. కొబ్బరికాయ నిమ్మకాయ అలాగే దిష్టి తీసి పాడేయాలండి, కొట్టవలసిన అవసరం లేదు కొబ్బరికాయ. అప్పుడు మీ పిల్లలకు ఉన్నటువంటి నరదిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అదేవిధంగా ఈ శక్తివంతమైన అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకుంటారు కదా చాలామంది, ఆ పాత దారాన్ని అయితే తీసేసి కొత్త దారాన్ని అయితే కట్టుకోవాలి. సాయంత్రం అయినా సరే ఉదయం అయినా సరే ఎప్పుడైనా పర్లేదు, ఎప్పుడైనా కట్టుకోవచ్చు. అదేవిధంగా పిల్లలకు కూడా నల్ల దారాన్ని అయితే కాలికి కట్టాలి ఈ రోజున. అలా ఈరోజు అమ్మవారికి పూజ అయితే చేసుకోవాలి. ఇక సాయంత్రం ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లి ఇల్లంతా సాంబ్రాణి ధూపం అయితే వేయాలి. ఇలా చేయడం ద్వారా లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. అలాగే ఈ అమావాస్య రోజున గోవుకి ఆహారం పెట్టడం ద్వారా ముక్కోటి దేవతలు అను ఆశీర్వాదాన్ని అయితే మనం పొందవచ్చు. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు నివాసం ఉంటారని అందరూ నమ్ముతారు కదా. ఈ రోజున గోవుకి గడ్డి కానీ పళ్ళు కానీ ఏవైనా సరే ఆహారంగా పెట్టడం ద్వారా మనకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ అమావాస్య రోజు పొరపాటును కూడా బియ్యం కానీ గోధుమలు కానీ చీపురును కానీ కొని ఇంటికి తీసుకురాకూడదు. అమావాస్య రోజు మాంసాహారం తినకూడదు. ఈ అమావాస్య రోజున ఇంట్లో కానీ బయట కానీ చీమలు కనపడినట్లయితే వాటికి కొంచెం పంచదారని ఆహారంగా వెయ్యండి. ఇలా చేయడం ద్వారా మన పూర్వీకుల ఆశీర్వాదం మనకైతే లభిస్తుంది. ఇన్ని చేసినా కూడా మాకేమీ కలిసి రావట్లేదు, ఎన్నో పూజలు చేస్తున్నాం అయినా మా జీవితాలు ఇలానే ఉన్నాయి అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. వారికి చిన్న ఉదాహరణ చెప్తాను, అది కూడా వినండి. మనం పూర్వజన్మలో చేసినటువంటి కర్మఫలాలన్నీ కూడా, పాపపుణ్యాలన్నీ కూడా మనం ఈ జన్మలో అయితే ఖచ్చితంగా అనుభవించాలండి. మనం పూర్వజన్మలో చేసినటువంటి పాపాలన్నీ కూడా ఈ జన్మలో మనం ఎన్ని పూజలు, వ్రతాలు, పరిహారాలు అన్నీ చేసినా కూడా అవన్నీ అనుభవించిన తర్వాత ఇప్పుడు చేసిన పాపాలన్నీ పుణ్యాలన్నీ కూడా మన ఖాతాలో అయితే పడతాయన్నమాట.
అదేవిధంగా అసలు ఇంట్లో దీపారాధన కూడా చేయకుండా దేవుడికి దండం కూడా పెట్టని వాళ్ళైతే చాలా బాగున్నారని కూడా మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం అందరినీ చూసి. వాళ్ళు పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యఫలాలన్నీ కూడా ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఆ పుణ్యఫలాలన్నీ అయిపోయేంత వరకు కూడా వాళ్ళు దేవుడు దండం పెట్టకపోయినా సరే వాళ్ళ జీవితం బాగుంటుంది. ఆ ఆ ఫలమంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ జన్మలో చేసినటువంటి పాపాల చిట్టా అంతా కూడా వాళ్ళు కూడా అనుభవించాల్సిందే. అలాగే మనం పూర్వజన్మలో చేసిన పాపకర్మలన్నీ అనుభవించిన తర్వాతే ఇప్పుడు ఈ జన్మలో చేసినటువంటి పుణ్యఫలం అంతా మనం అనుభవించవచ్చు. అలా అలాగే అనుకుని అంతా మంచి అనుకుని ఏది జరిగినా మన మంచికే అనుకుని ఆ భగవంతుని స్మరిస్తూ భగవన్నామ జపం చేసుకుంటూ మనం చేసే పనులన్నీ ధర్మబద్ధంగా చేసుకుంటూ ఆ దేవుడి మీద ఒక భారాన్ని వేసి మనం చేసే పనులు చక్కగా చేసుకుని దీపారాధన చేసుకోండి నిత్యం కూడాని. ఇలా చేయడం ద్వారా ఆ భగవంతుడి అనుగ్రహం మన మీద ఉంటుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అమావాస్య రోజు చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి అన్నీ కూడా మీకు వివరంగా చెప్పాను అనుకుంటున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను చెప్పే ఈ పరిహారాలన్నీ కూడా ఈ అమావాస్యకే కాదండి, ఏ అమావాస్య అయినా సరే, ఏ మాసంలో వచ్చేటటువంటి అమావాస్యకైనా సరే మనం ఈ పరిహారాలన్నీ చేసుకోవచ్చు. ఇంటికి, పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ దిష్టి తీసుకోవడం, నల్లదారం కట్టుకోవడం, దీపారాధన చేసుకోవడం అన్నీ కూడా ప్రతి అమావాస్యకి కూడా చేసుకోవచ్చు అనమాట. అందుకే కొంచెం లేట్ అయినా సరే ఈ వీడియోని అయితే సేవ్ చేసి పెట్టుకోండి అన్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.